ఓకే, సో ఎవరు ఊహిస్తారు, ఊహించుంటారు. సరే, హీరోని ఒంటరిని చేశారు అంటే, ఒంటరిని చేశారు కాదు, ఒంటరిని చేసాము అని ఉండాల్సింది పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒంటరిగా ఉండటం ఏంటి? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు? సినిమా హీరోలు చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్, రైట్, ఇంకెవరెవరో కొత్తగా ఇంకొకరు ఇద్దరు వచ్చారు, సాయి ధరమ్ తేజ్ వాళ్ళ తమ్ముడు, right, producers, I mean Allu Arjun వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీలోను 9-10 మంది ఉన్నారండి హీరోలు, ప్రొడ్యూసర్లు అందరు కలిపి. ఇక దాంట్లో మళ్ళీ బ్యాక్ ఎండ్లో పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, కాస్ట్యూమ్ డిజైనర్లు, డైరెక్టర్లు, వీళ్ళందరూ ఆ ఫ్యామిలీలో మీరందరూ ఉన్నారా ఆయనతోటి? పవన్ కళ్యాణ్ గారిని అంటే మీరందరూ అతనితో ఉండి అతని తరపున మాట్లాడగలిగారా? ఒంటరిని చేశారు అనగలిగి, ఒంటరిని చేసాము అని వాళ్ళని కొద్దిగా ఆత్మవిమర్శ చేసుకోవాలి. అరే మనోడు, మన ఫ్యామిలీ మెంబర్ని మన అందరం కలిసి ఒంటరిని చేసామే, కష్టాల్లో అతను కనీసం అతనికి తోడుండలేకపోయాము అని కొద్దిగా బాధపడి ఉండాల్సిందే. ఒంటరి చేశారని ఎవరో మీద వేయటం కాదు పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ కలిసి అతను ఒంటరిని చేశారు, మీ ఫ్యామిలీలోనే ఇంతమంది ఉన్నారు. ఓకే, మొన్నటి వరకు గొడవ అయింది కదా, మాకు సపోర్ట్ చేయలేదు, మాకు సపోర్ట్ చేయలేదు, అల్లు అర్జున్ మాకు సపోర్ట్ చేయలేదు అని గొడవ అయింది కదా మొన్నటి దాకా. ఇప్పుడు మీరు సపోర్ట్ చేశారు అతనికి, మీరు వెళ్ళారు, పరామర్శించారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు, మేము ఉన్నాం వేణు, అతను నాలుగు గోడల మధ్య చెప్పారు. బట్ పబ్లిక్గా వచ్చి ఎందుకు అతను ఇబ్బంది పెడుతున్నారని చెప్పగలిగారా? చెప్పలేదు కదా. అది కాబట్టి ఒంటరిని చేశారు కాదు, ఒంటరిని చేశారు, ఈ ఎవరో చేశారు కాదు, ఒంటరిని చేసామని అంటే సరిపోయి ఉండేది. రెండో రోజు వెళ్ళి పరామర్శించి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు. నాకు తెలిసిన వరకు అతను నెక్స్ట్ డే నుంచే పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు, మేము చూసుకుంటాం అతన్ని అని చెప్పి వాళ్ళ పిఆర్ టీం వాళ్ళు టచ్లో ఉన్నారని చెప్తున్నారు కదా, పిఆర్ టీం వాళ్ళు టచ్లో ఉన్నారని చెప్తున్నారు. ఓకే సరే, అది చేసి ఉంటే మంచిదని నేను యాక్సెప్ట్ చేస్తున్నా, బట్ వాళ్ళు టచ్లో ఉన్నారని నేనైతే అనుకుంటున్నా. సారీ చెప్పడానికి పలు విధానాలు ఉంటాయి. సారీ ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పాలి సారీ? కుటుంబానికి మాత్రం చెప్పాడు కదా, అది నా తప్పులేదు, మేము తప్పుంటాము, మేము చూసుకుంటామని చెప్పాడు కదా. ఎవరికి సారీ చెప్పాలి అనేది ఇక్కడ అర్థం కాలేదు. ఓకే, కుటుంబానికి ఆల్రెడీ చెప్పారు, అదే చెప్తున్నాను. కుటుంబానికి పిఆర్ టీం టచ్లో ఉన్నారు, వాళ్ళు మేము చూసుకుంటా ఉంటున్నారు. అసలు మోరోవర్ అతను ఎందుకు సారీ చెప్పాలి? ఇప్పుడు అతని వల్ల చనిపోయాడని మేమంటే, అతను వస్తే తొక్కిసట్లాట జరిగింది కాబట్టి చనిపోయారు. అలాగని రేవంత్ రెడ్డి గారు తప్ప నేను అంటలే. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆయనే అన్నారు కదా, సీఎం స్థాయిలో అతను స్పందించారని. ఆటోమేటిక్లీ లా అండ్ ఆర్డర్ స్పందించింది. ఎందుకంటే ఒక హత్య జరిగింది అక్కడ, మర్డర్ జరిగినప్పుడు. ఇప్పుడు నేను గతం నుంచి చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు తప్పు అనలేము, అలాగే అల్లు అర్జున్ తప్పు కూడా లేదు, అల్లు అర్జున్ తప్పు కూడా లేదు.
That is an accident. Accident is an accident. Okay, accident యాక్సిడెంట్గానే చూడాలి. దాన్ని పొలిటిసైజ్ చేశారు, అటువైపు చేశారు, ఇటువైపు చేశారేమోనని మన అనుమానం. ఓకే, సారీ చెప్పడానికి థియేటర్ యాజమాన్యం కానీ మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అఫ్కోర్స్ జాగ్రత్తలు తీసుకుంటే అది జరిగి ఉండేది కాదు, 100% షూర్. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి స్పందించారు. అఫ్కోర్స్ సీఎం హోదాలోనే ఆయన స్పందించారు. రేవంత్ రెడ్డి గారి తప్పు లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారిది కూడా తప్పు లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం హోదాలో స్పందిస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ హోదాలో స్పందించారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీకు ఒక యాక్ట్ తీసుకొచ్చి, సినిమా అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చేసి, రైట్, మీరు ఎలానే మీరు మా డ్రింకింగ్ వాటర్ మంచిది ఇవ్వాలి, మీరు ఎలాగంటే అలాగా అమ్మితే పర్లేదు, ఎక్కువ షోలు వేయటానికి లేదు, మీరు ఆన్లైన్ టికెటింగ్ పెట్టాలి, ఇవన్నీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒక విప్లవాత్మకమైనటువంటి తిట్టులతో తిట్టాడు కదా పవన్ కళ్యాణ్ గారు. మీ YSRCP వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని గడాఫీ లాంటి వాడు, డిక్టేటర్ లాంటి వాడు, అది ఇది అని అన్నారు కదా ఆయన పెట్టినందుకు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్ట్, అప్పుడు జగన్ చేసింది తప్పు ఎట్లా అయితే? How it is possible Pawan Kalyan గారు? ఓకే, సీఎం హోదాలో రేవంత్ రెడ్డి స్పందించారు. How? Of course CM Revanth Reddy గారు స్పందించారు, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఆ పని చేసింది రేవంత్ రెడ్డి గారు తప్పని నేను ఎప్పుడు కూడా అన్నాను. ఎందుకంటే ఈ ఇష్యూలో మాత్రం రేవంత్ రెడ్డి గారు తప్పులేదు, ఆయన లా అండ్ ఆర్డర్తో పోతున్నాడు. ఓకే, బట్ అవతల అల్లు అర్జున్ తప్పు కూడా లేదంట. ఓకే, వీళ్ళ తప్పు ఉందంటున్నా నేను, వీళ్ళందరూ తప్పు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్, సినిమా హీరోలు, cinema family members, cinema actors, వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్కి సపోర్ట్ చేయాలి వీళ్ళు. ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఎక్కడ వీళ్ళకి డబ్బులు పోతాయేమో, సినిమాలకు బెనిఫిట్స్ రావేమో అని ఎంత వ్యాపారమేనండి. రేవంత్ రెడ్డి గారు అదే చెప్పింది. వాళ్ళు ఏమైనా స్వాతంత్ర సమరయోధులా, వీళ్ళందరూ ఏమైనా సినిమాలు తీసేవాళ్ళు స్వతంత్ర సమరయోధులు ఏంది వాళ్ళంతా? రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా వస్తామా, సినిమా చేసామా, డబ్బులు తీసుకుని వెళ్ళామా, ఎట్లానే ఉండిద్ది అని డైరెక్ట్గా నేషనల్ ఛానల్లో అన్నాడు రేవంత్ రెడ్డి గారు. కరెక్ట్ అని చెప్పింది రేవంత్ రెడ్డి గారు చెప్పింది. వీళ్ళంతా కూడా డబ్బుల కోసం పనిచేయటమే తప్ప ఇక్కడ వీళ్ళకి సంబంధాలు ఇవేం లేవు. అతనికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు నిజంగా. ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు అడ్డం తిరుగుతారని. ఓకే, రేవంత్ విధానము ఇలానే ఉంటుంది. ఓకే, అఫ్కోర్స్ అలానే ఉంటారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెండు వైపులా ఏమన్నారు, పదునైన కత్తిలా అంటాడు. ఓకే, అఫ్కోర్స్ పొగడాలనిపించింది, పొగిడాడు రేవంత్ రెడ్డి గారిని. సినిమా విషయంలో రేవంత్ చాలా ప్రోత్సహించారు, కరెక్ట్. బెనిఫిట్ షోలు ఇచ్చారు, పర్మిషన్లు ఇచ్చారు, టికెట్లు పెంచుకోమన్నారు, అంతా ఇచ్చారు రేవంత్ రెడ్డి. నేను అదే చెప్తాను, రేవంత్ రెడ్డిని పొగుడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫండమెంటల్లీ టెక్నికల్లీ ఇతను బీజేపీ తెలియన్స్ ఉన్నటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ ముఖ్యమంత్రిని పొగుడుతున్నాడంటే అసలు ఈ రాజకీయం మీద గతంలో కమ్యూనిస్ట్ రాజకీయాలు చాలా బెటర్ నా ఉద్దేశం. కమ్యూనిస్ట్ వాళ్ళు చాలా బెటర్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్తో ఉంటే బీజేపీని బండబూతులు తిడతారు, బీజేపీలో ఉంటే కాంగ్రెస్ని బండబూతులు తిడతారు వాళ్ళు. కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళ విధానాలకు వ్యతిరేకంగా వస్తాయి. వీళ్ళకి అసలు విధానాలు లేవు, ఏమి లేవండి. మొత్తం వ్యాపారస్తులు మొత్తం రాజకీయాల్లో వచ్చేసారు. అది వ్యాపారమే మొత్తం. బీజేపీతో ఎలయన్స్ పెట్టుకున్న అతను నీకు నచ్చినా ముద్దు పెట్టుకోవాలనిపించినా సరే నువ్వు విమర్శించాలి నీ అపోనెంట్ని, అంతే రైట్. నేను రోజు ఇక్కడ కూర్చోబెట్టి నేను టీడీపీని విమర్శిస్తా ఉన్నా రోజుకి. ఎందుకంటే టెక్నికల్గా నాకు టీడీపీతో ఎలాంటి ప్రాబ్లం లేదు, టెక్నికల్గా టీడీపీతో నాకు ఎలాంటి ఇష్యూ ఏమి ఉండదు. చంద్రబాబు నాయుడు గారి మీద మాకేం ఇష్యూస్ ఉంటాయి. విధానపరంగా వాళ్ళు ఎలయన్స్లో ఉన్నారు కాబట్టి అదే ఆ ఎన్డీఏ ఎలియన్స్ అనేది విధానపరంగా అంటే నేను నా విధానం వేరు ఉండిద్ది. అంటే నేను కాంగ్రెస్ వాదిగా ఉంటాను, కాంగ్రెస్ వాది అనే కంటే కూడా సెక్యులర్ వాదిగా ఉంటాను నేను ఎప్పుడు. ఎందుకంటే మేము రాజశేఖర రెడ్డి గారిని చూసి వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ వాదే కదా, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరిని చూసి మేము ఇదంటే సెక్యులర్ వాదిగా ఉంటాము, వాళ్ళ మతవాదులుగా ఉన్నారు కాబట్టి మేము రోజు విమర్శిస్తున్నాము. కొన్ని పాయింట్లు నిజంగా మంచి పని చేస్తారు చంద్రబాబు నాయుడు గారు, కొన్ని మంచి పని చేస్తారు, కొన్ని పవన్ కళ్యాణ్ కూడా మంచి మంచి పనులు చేస్తాడు, 1 2 అయినా విమర్శిస్తాము. అది ఎందుకంటే రాజకీయం విమర్శించడమే రాజకీయం. ఇక్కడ నువ్వు రేవంత్ రెడ్డి నీ అపోనెంట్ కాంగ్రెస్ అతన్ని నువ్వు విమర్శిస్తున్నావంటే అర్థం, అంటే పొగుడుతున్నావంటే అర్థం కాంగ్రెస్ అతన్ని అంటే ఇది రాజకీయం కాదు, ఎక్కడో డిఫెన్స్లో పడ్డాడు ఆయన అర్థం. గోడితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు, హీరోని ఒంటరిని చేశారు. ఎవరిని ఒంటరి చేశారు? మీరందరూ కలిసి ఒంటరి చేసి, మీరందరూ కలిసి ఆయన సరిగ్గా చూసుకోకుండా ఒంటరిని చేయకుండా మీ బంధువులు మీరందరూ కలిసి అతనితో ఉంటే పోయేది కదా. ఎంతమంది ఉన్నారు పవన్ కళ్యాణ్కి, ఎంతమంది ఉన్నారు? హీరోని ఒంటరిని చేసేది కాదు, ఒంటరిని వీళ్ళు చేశారు, ఎవరో చేయాలి, వీళ్ళే చేశారు. నాగబాబు గారు, చిరంజీవి గారు, రామ్ చరణ్ తేజ్, చరణ్ తేజ్, వాళ్ళ ఇంట్లోనే ప్రొడ్యూసర్లు, సినిమా హీరోలు ఎంతమంది ఉన్నారండి? 10-15 మంది ఉన్నారు ఆ మెగా ప్లస్ అల్లు ఫ్యామిలీ కలిపి. ఈ 10-15 మంది ఆయనతో ఉంటే ఒంటరిని ఎందుకు అవుతాడు? మీరు వదిలేశారు ఆయన్ని, ఎవడో వదిలేలా, వీళ్ళనే ఒంటరిని చేశారనమాట. అది సంగతి. Okay, thank you.